కార్తీక పౌర్ణమిలో Sathyanarayana vratham చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను అనుకున్నాను, కానీ నాకు అది కుదరలేదు. కానీ ఈ ఇయర్ మాత్రం కార్తీక పౌర్ణమిలోనే నేను Sathyanarayana vratham చేసుకున్నాను. పొద్దున్న పొద్దున్నే లేచి అసలు ఆ Sathyanarayana vratham రోజు ఆ వైబ్ ఉంటుందండి, ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే. ఎంత చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను అంతకుముందు కార్తీక పౌర్ణమి ఏకాదశి వచ్చింది కదా, శనివారం రోజే నేను 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ వీకే నేను మళ్ళీ Sathyanarayana vratham చేసుకున్నాను. నాకైతే చాలా బాగా మంచిగా అనిపించింది. పొద్దున్న పొద్దున్నే లేచి మొత్తము ప్రసాదం అంతా నేను తయారు చేశాను. కేసరి, బొబ్బట్లు కూడా నైవేద్యంగా పెడతాము మేము, అది నేను తయారు చేశాను. ఈ డెకరేషన్ అంతా చూస్తున్నారు కదా, ఇదంతా మా వదిన చేసింది. పొద్దున్న పొద్దున్నే లేచి ఈ డెకరేషన్కి, దేవుడి మందిర్లో పూజకి, ఇక్కడ వ్రతాన్ని అలంకరించడానికి ఇవన్నీ కూడా మొత్తం మా వదినే చేసింది. మా వదిన హెల్ప్ లేకపోతే అయితే నాకు ఇంత బాగా వ్రతం జరిగేది కాదు. పొద్దున్నే తెల్లవారుజామున 5:30కే లేసాము. ఎందుకంటే 12, 12:30 వరకు పూజ ఫినిష్ చేయాలనేది ఉండే. కాకపోతే మేము అనుకున్న దానికంటే లేటే అయ్యింది. అసలు పంతులు నేను నిజంగా చిన్న పిల్లగాడిలా ఉన్నాడేంది, మేము అడిగింది పెద్ద అబ్బాయిని కదా, ఇట్లా పంపించిండు ఏంది అనుకున్నా. ఆ పిల్లగాన్ని చూసి చూస్తున్నారు కదా ఆ పంతుల్ని. కానీ తర్వాత అనిపించింది మంచిగా చేసిండు అసలు. అష్టోత్తరాలు, కుంకుమ పూజ చేయించాడు. అసలు చాలా అంటే చాలా బాగా చేయించిండు. నేనే అసలు షాక్ అయిపోయినా. లాస్ట్కి అయితే ఇంకా స్వామికి అయితే మనం ఇస్తాం కదా, అది డబ్బులు ఇచ్చేటప్పుడైతే అయ్యో స్వామి మిమ్మల్ని నేను అట్లా తప్పుగా అర్థం చేసుకున్నా, ఎంత బాగా చేసినావు అని కూడా చెప్పిన. అసలు చూడ్డానికి చిన్న పిల్లగాళ్ళలాగా కనిపిస్తుండు. అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఆయన దగ్గరకు పోయి నువ్వు ఏ క్లాస్ అని అడిగినా మా అన్న అయితే ఫుల్ నవ్వుడు అసలు. ఇక నేనైతే వ్రతంకి ఇట్లా రెడీ అయిపోయినా. ఆ చీర చూసిండ్రు కదా, ఈ ఇయర్ మొత్తం ఒక ఆ కలర్ అయితే ఒక ఊపు ఊపిన కలరు, ఆ కలరే నేను తీసుకున్నా. అట్లా హెయిర్ స్టైల్ వేసుకొని కూర్చున్నా ఇక వ్రతంకి. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఆల్మోస్ట్ 3-4 గంటల పూజ చేసిండు. 5 కథలు లాస్ట్ చదివిండు. కానీ లక్ష్మ అది వినాయకుడి పూజ నుంచి స్టార్ట్ చేస్తే అన్నీ అష్టోత్తరాలు, అన్ని శివ అష్టోత్తరాలు, వినాయకుడు అష్టోత్తరాలు చాలా అంటే చాలా అంటే ఆర్డర్ ప్రకారం చేయించాడు చాలా బాగా. ఇంకా మేమే అనుకున్నాము అయ్యో అందరికీ లేట్ అయిపోతున్నదేమో, భోజనాల టైం అయిపోతుందేమో అనుకున్నాము. కానీ మస్తు ఓపిగ్గా జరిపిండు. ఈ బాల పంతులు అయితే మాకు మస్తు నచ్చింది. అసలు అలంకారం చూస్తున్నారు కదా, నాకైతే నా సత్యనారాయణ స్వామి చాలా చాలా బాగా నచ్చాడు. ఆయన అలంకారం నచ్చింది, నా అలంకారం అయితే అఫ్కోర్స్ నాకు ఎలాగో నచ్చుతుంది. మీకు కూడా ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మంచిగా అభిషేకం చేస్తున్నాను స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి స్వామికి అభిషేకం చేసి అసలు ఎంత బాగా అంటే చాలా వచ్చిన వాళ్ళు కూడా చాలా మెచ్చుకున్నారు. పంతులు హడావిడి చేస్తారు, రష్ చేస్తారు, కానీ ఈ బాబు అయితే బాగా చేపించిండు, చాలా బాగా వ్రతం చేపించిండు అన్నారు. మంచిగా అనిపించింది. ఇక మొత్తం ఆల్మోస్ట్ మేమైతే ఫుడ్ అంతా క్యాటరింగ్ ఇచ్చినాము. ఒక 70 మంది దాకా వచ్చిండ్రు, అటెండ్ అయినరు. మేమే అనుకున్నాం అయ్యో అందరికి ఆకలి అవుతుందేమో, ఈ బాలపంతులు మస్తు లేట్ చేస్తున్నాడు అనుకున్నాం, కానీ మంచిగా చేసిండు పూజ అయితే సూపర్ చేసిండు, మస్తు సాటిస్ఫై అయినాము. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా ఇక పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, భోజనాలకు టైం అయిపోతుంది, భోజనాలకు టైం అయిపోతుంది అని మా ఆయన అన్న తర్వాత కొంచెం స్పీడప్ పెంచిండు, కానీ స్లోగా చేపించిండు. కుంకుమ పూజ కూడా చేపించిండు నాతోని. మంచిగా అనిపించింది. ఇంకా మా వదినమ్మేమో మా ఇద్దరికి కొంగుముళ్ళు వేసింది. ఇంకా నేనైతే పేరైతే అస్సలు చెప్పా అన్న, ఎందుకంటే ఆ పెళ్ళిలో మనకు అంత తెలిసి తెలియని ఏజ్ కాబట్టి అన్నీ చెప్పేస్తాం. ఇప్పుడు ఎట్లా చెప్తాం, ఇక మనకు అన్నీ తెలుసు కదా. ఇక మస్తు మంచిగా అనిపించింది. ఫుల్ జోకులు కూడా వేసుకున్నాము ముడిప్పేటప్పుడు. ఇక ఇట్లా మా ఇంట్లో అయితే Sathyanarayana vratham జరిగింది. వ్రతము ఆ రోజంతా ఇంకా మా ఇంట్లో మొత్తము వ్రతం వైబే ఉంది. ఈవినింగ్ కూడా కొందరు వచ్చారు, మార్నింగ్ మిస్ అయిన వాళ్ళు ఈవినింగ్ తాంబూలంకి వచ్చిండ్రు. ఇంకా చాలా ఆ డే అంతా సందడి సందడిగా గడిచిపోయింది, మంచిగా అనిపించింది. పూజ అయితే సూపర్ సూపర్గా అనిపించింది. ఇంకా ఏం చెప్పాలంటే పూజ గురించి, కార్తీక పౌర్ణమిలో నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా కార్తీక మాసంలో పూజ చేయాలి పూజ చేయాలని. లాస్ట్ ఇయరు అనుకున్నా కానీ కార్తీక మాసంలో మిస్ అయిపోయింది నాకు పూజ, ఎందుకంటే అప్పుడు కుదరలేదో సంథింగ్ ఏదో అయ్యి డిసెంబర్లో చేసినాము. పోయిన సంవత్సరం కూడా Sathyanarayana vratham చేసినాం కానీ డిసెంబర్లో చేసినాము. కానీ ఈ ఇయర్ అయితే నేను అనుకున్నట్టే కార్తీక మాసంలో ఎట్లన్నా చేయాలో, పోయిన సంవత్సరం మిస్ అయిపోయినా అనుకుని ఇంకా ఈ సంవత్సరమే చేసిన పూజ. ఈ సంవత్సరం అయితే కార్తీక మాసంలోనే చేసిన. పోయిన సంవత్సరం డిసెంబర్లో పూజ చేసినాము. పూజ చేసినాక మా బాబుకి పుట్టుపంచలు కూడా కట్టించినాం అన్నట్టు, ధోతి ఫంక్షన్ అంటారు కదా అట్లా. ఇక అవి రెండు అయినాయి. ఇప్పుడైతే ఇక వ్రతం అయిపోయింది, నా ఏడు శనివారాల పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ వ్రతం చేసే టైంకి నాది అప్పటికే 2 వారాల ఏడు శనివారాల పూజ కూడా కంప్లీట్ అయింది. నాకైతే మంచిగా అనిపించింది. అంటే మొత్తం కార్తీక మాసం అంతా మా ఇంట్లో ఆ విష్ణుమూర్తే కొలువై ఉన్నాడేమో అన్నంత హ్యాపీ అనిపించింది. ఇక నా బుడ్డోడు చూసారు కదా ఎట్లా తయారైపోయిండో, వాడు కూడా మంచిగా దోతి కట్టుకొని చాలాసేపు కూర్చొని ఇంకా నాకు చెప్తున్నాడు, అమ్మ నేను కూర్చోలేను కొంచెంసేపు బయటకు పోవన్నా అని. ఇక పో అని చెప్పిన నేను కూడా. ఎంతసేపు కూర్చుంటారు, మనం కూర్చుంటాం కానీ పిల్లలైతే కూర్చోరు కదా పాపం. చూస్తున్నారు కదా అసలు సత్యనారాయణ స్వామి ఎంత వెలుగులో వెలిగిపోతున్నాడో. మీరే ఈ వీడియో చూస్తున్నారు కదా, చాలాసేపు పూజ చేయండి. నేను ఇంకా చాలా వరకు అయితే ఎడిట్ చేశాను వీడియోని, చాలాసేపు అయితే కూర్చోబెట్టాడు మమ్మల్ని పంతులు గారు. నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అందరూ వచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు. మా వదినమ్మ అయితే ఇక ఫస్ట్ అనుకోవచ్చు. తర్వాత నేను ప్రసాదాలంతా నేను చేశాను, బొబ్బట్ల నైవేద్యము అన్నీ నేను చేశాను. మీ రెస్ట్ ఆఫ్ the thing మన ఇంట్లో పూజ, ముందు ఇంట్లో పూజ చేసుకునే కదా ఇక్కడ అలంకారం స్టార్ట్ చేయాలి. ఇంట్లో పూజ అంతా తనే చేసింది, తర్వాత నేను చేసుకున్నాను. ఇంకా స్వామిని చూస్తున్నారు కదా ఎంత బాగా, అసలు నిజంగా ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద. నేనైతే స్వామిని చాలా చాలా ఇష్టపడతాను. అభిషేకం చేపిస్తున్నాడు చూడండి. అభిషేకం తర్వాత హారతి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాతనే అంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు అన్నీ అయిపోయిన తర్వాత కుంకుమ పూజ, శివుడి అష్టోత్తరాలు అయిపోయిన తర్వాతనే పూజ స్టార్ట్ చేయించాడు. ఇంకా పుట్టింటి వాళ్ళు తాంబూలం ఇవ్వాలని మా వదిన అదే చీరలు పెట్టాలి కదా, బట్టలు పెట్టారు. నా ఫ్రెండ్స్ అందరూ నాకు తాంబూలము వాయనం అంటారు కదా, అలా ఇస్తున్నారు. నేను కూడా వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నా Sathyanarayana vratham అయితే కార్తీక మాసంలో ఇలా జరిగిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి. నాకైతే నా వ్రతం చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. ఈ అలంకారం ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నేను ఎలా రెడీ అయ్యానో కూడా నాకు కమెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. చూసారు కదా స్వామివారు, ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. హారతితో సమాప్తమైపోయింది. 7 కథలు కూడా స్టార్ట్ చేశాడు హారతి ఇచ్చాక. ఇలా జరిగిందండి నా Sathyanarayana vratham కార్తీక మాసంలో. నేను అనుకున్నట్టుగానే నా వ్రతం అంతా చాలా చాలా హ్యాపీగా జరిగింది. Thank you, thank you very much అండి. ఓం శ్రీమాత్రే నమః. అభిషేకం తర్వాత పూజ అంతా మొత్తం మెయిన్ పూజ స్టార్ట్ చేసేసాడు. నేనైతే అసలు ఆ రోజు నాకెంత బాగా అనిపించిందంటే, thank you, thank you very much.